ఆరాధన ఆలాపన.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు దివ్య నామమున శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఆరాధన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. గత వారం నేను ఈ యొక్క టీవీ కార్యక్రమాల ద్వారా మరలా ఈ వారం ఈ కార్యక్రమాలు జరుగుతాయో లేవో అని చాలా చింతించి ప్రార్థించాను, కన్నీళ్లు పెట్టి ప్రార్థించాము. దేవుడు గొప్పవాడు అనడానికి మరొక వారం దేవుడు తన కార్యాన్ని జరిగించుకుంటూ నా ద్వారా ఈ వాక్యాన్ని ప్రకటన చేయటానికి దేవుడు మిక్కిలి కృప చూపించున్నాడని నేను నమ్ముచూ ఉన్నాను. నేను దేవుని సేవకుణ్ణే కానీ నేను ధనవంతుడు మాత్రము కాదు. ఈ కార్యక్రమాలు మరి అనేక మందిని ప్రోత్సాహపరుస్తూ అనేక మంది సేవకులు ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ ఆదివారం మేము ఈ ప్రసంగాలు మరలా మా చర్చిలో బోధిస్తున్నామని చాలామంది కాపరులు నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలాగనే ఈ కార్యక్రమాలు మీ ముందుకు తీసుకురావడానికి మరి నేను అంత పెద్ద ధనవంతుడిని కాదు, కానీ నా దేవుడు ధనవంతుడు, శ్రీమంతుడు. అలాగనే నా దేవుణ్ణి ముందు పెట్టుకొని నేను అలాగనే విశ్వాసులైనటువంటి మిమ్ములను చూసి ఈ కార్యక్రమాలు నేను తలపెట్టి ఉన్నాను. సంవత్సరంన్నర కాలంగా దేవుడు ఈ కార్యక్రమాలు నిరాటంకంగా జరిపిస్తున్నందుకు దేవాతి దేవునికి నేను వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలు మన కొరకు సమర్పించినటువంటి వారు మన శ్రీయుతులు పెద్దలు Reverend Doctor M Francis Emmanuel గారు, అలాగనే అపియా శాంత గారు వారి సతీమణి, వారి కుమారుడు జోసఫ్ రిచర్డ్స్ గారు, అలాగనే వారి కుమార్తె మరి బ్లెస్సీ షారోలిన్, మరి ఈ నలుగురు ఈ కార్యక్రమానికి తమ ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని బలపరచమని నేను అడిగినప్పుడు వారు సహాయం చేశారు. వారు ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమాల పట్ల వారు ఆసక్తి చూపించి దేవుని నామం పేట వారు చూపించినటువంటి ప్రేమకు వారి కుటుంబానికి దేవాతి దేవుడు నిండు దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించాలని నేను మనసారా కోరుతూ ఉన్నాను. ఈ యొక్క సమయమందు దేవుని వాక్య భాగములో నుండి భక్తుడైనటువంటి వైద్యుడైనటువంటి లూకా రాసినటువంటి సువార్త 9వ అధ్యాయము 57వ వచనము నుండి ఆఖరి వచన భాగాల్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకమైనటువంటి అంశము ఏమనగా, దేవునిని వెంబడించుటకు ఇంకా ఆలస్యము ఎందుకు? క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినములలో లోకములో మనము మన భారతదేశంలోనే ముక్కోటి దేవుళ్ళు దేవతలు ఉన్నారని మన యొక్క భారతదేశ చరిత్ర మనకి బోధిస్తూ ఉన్నది. అయితే ప్రియులారా, సత్య దేవుడు అని అనగా నాస్తికుడైనటువంటి నేను కనుగొన్నటువంటి దేవుడు ఎవరు అనంటే సత్యదేవుడుగా యేసు క్రీస్తు నరావతారిగా ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పాపపు ఊబిలో, పాపపు కూపములో మరి మునిగి తేలుతున్నటువంటి మానవాళిని రక్షించడం కొరకు యేసుక్రీస్తు నరావతారిగా ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడని నేను గమనించి ఆ సత్యాన్ని మీ ముందు ప్రకటించాలనే ఆశతో ఈ కార్యక్రమాన్ని మీకు నేను సమర్పిస్తూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క యేసు ప్రభువును గూర్చి ప్రకటన చేయాలి అనంటే యేసు ప్రభువు నిజమైన దేవుడని మనము తెలుసుకోవాలి. రెండవదిగా ఆయనకున్నటువంటి లక్షణాలు గూర్చి మనము తెలుసుకోవాలి. అయితే ప్రత్యేకంగా ఈ సమయమందు యేసును వెంబడింపగోరినటువంటి వారు, అనగా యేసుని వెంబడించిన వారు లోకములో ఎంత లబ్ధి పొందారో, ఎంత దేవుని గూర్చి తెలుసుకున్నారో ఈ వాక్య భాగములో మనము తెలుసుకోబోతూ ఉన్నాం. యేసుని వెంబడించినటువంటి వారిలో ఇప్పటి వరకు 4 రకాలైనటువంటి ప్రజలు యేసు ప్రభుని వెంబడించారు. అందులో మొదటి భాగముగా మొదటి రకం వారు యేసు ప్రభు అద్భుతాల కొరకు ఆయనను వెంబడించిన వారు ఉన్నారు. రెండవదిగా యేసు ప్రభు యొక్క బోధలలో తప్పులు పట్టుకోవాలని అనుకునేటువంటి రకం వారు. మూడవదిగా యేసు ప్రభు యొక్క నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు యేసు ప్రభువుని వెంబడించున్నారు. నాలుగవదిగా మనం గమనించినట్లయితే యేసు ప్రభువారు అద్భుతాలు చేసి ఆహారం పెడితే కడుపు నింపుకోవాలన్నటువంటి వారు ఆయనను వెంబడించారు. మరలా నేను చెబుతూ ఉన్నాను, దయచేసి యేసుని వెంబడించినటువంటి వారిలో అద్భుతాల కొరకు వెంబడించిన వారు, ఆకలి నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ఆయన వెంబడించున్నారు. యేసు బోధలలో తప్పులు పట్టాలని వెంబడించిన వారు, యేసు అద్భుతాలు చేస్తే ఆహారము చేత కడుపు నింపుకోవాలని తలంపు కలిగిన ఈ నాలుగు రకాలైన ప్రజలు యేసు ప్రభువుని వెంబడించారు. యేసు శరీరధారిగా ఈ లోకంలో ఉన్న సమయమందు అధికారులు అనధికారులు కూడా రహస్యముగా యేసుని వెంబడించున్నారు. అయితే ప్రస్తుత ఈ దినమందు ఈ సమయమందు వాక్యం వినుచున్నటువంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఈరోజు వాక్య భాగములో లూకా సువార్త 9వ అధ్యాయము 57వ వచనము నుండి ఆఖరి వరకు ఉన్నటువంటి వచన భాగాల్లో మనం గమనించేది ఏంటంటే, ముగ్గురు వ్యక్తులు యేసుని వెంబడించాలని ఆయన దగ్గరకు వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, 9వ అధ్యాయము 57వ వచనాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక ఆయన ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నీవెక్కడికి వెళ్ళను, నేను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పగా యేసు ఈ మాట అంటూ ఉన్నారు. నక్కలకు బొరీలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుకోవడానికి స్థలము లేదని చెప్పి ఉన్నారు. క్రీస్తునందు ప్రియులారా, ఇదే వాక్య భాగాన్ని మనము మత్తయి శుభవార్తలో చూసినప్పుడు ఈయన పేరు శాస్త్రి అని వ్రాయబడ్డది. క్రీస్తునందు ప్రియులారా, యేసు ప్రభువారు ఓ మాట అన్నారు, నా యొద్దకు వచ్చువానిని నేను ఎంత మాత్రము కూడా త్రోసివేయను అన్నాడు. రెండవదిగా, ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానన్నటువంటి ఈ దేవుడు యేసు ప్రభు ఒక ఆయన నీ అంట వస్తాను, నిన్ను వెంబడిస్తాను అని అంటే నక్కలకు బొరీలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడు అనగా యేసు తలవాల్చుకోవడానికి ఎక్కడ కూడా స్థలము లేదు అని ఆయనతో చెప్పాడు. అప్పుడు ఆయన వెంటనే యేసును విడిచి వెళ్ళిపోయి ఉన్నాడు. ఎందుకో తెలుసా? యేసు ప్రభువారు పలికినటువంటి మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యము, భావగర్భితము ఏమిటి అంటే, నక్కలను గూర్చి ఆయన అన్నాడు, ఆకాశ పక్షులను గూర్చి ఆయన అన్నాడు, భూ జంతువులు అన్నిటిలో కూడా నక్క చాలా మోసపూరితమైనటువంటిది. అందుకనే ప్రభువారు అన్నారు, ఈ లోకములో మోసము చేసే వారికి, అన్యాయము చేసే వారికి, అక్రమము చేసే వారికి ఈ లోకంలో స్థలమున్నది. మనుష్య కుమారుడు అనగా నీతిని న్యాయమును జరిగించే వారికి ఏ మాత్రము కూడా స్థలము లేదు, స్థానము లేదని యేసు ప్రభు వారు చెప్పారు. ఒకవేళ నీవు నన్ను వెంబడించాలనుకుంటే నీ నక్క బుద్ధులు నువ్వు తీసివేసుకోవాలి, నీ అన్యాయపు జీవితాన్ని మార్చుకోవాలి, నీ మోసపూరితమైన జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి, అక్రమముగా సంపాదిస్తున్నటువంటి సంపాదన నువ్వు మానుకోవాలి. అలాగైతే నీవు నన్ను వెంబడించన్నాడు. రెండవదిగా దేవుని వాక్య భాగము సెలవిస్తున్నది అదేంటంటే, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయని చెప్పాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాశ పక్షులలో కూడా కొన్ని దొంగలు ఉన్నాయి. అవి కూడా మనం ఆలోచన చేస్తే అవి ఒకటేసారి భూమి మీద ఉన్నటువంటి వాటిని ఎత్తుకొని పోతూ ఉంటాయి. అలాంటి వాటికి ఈ భూమి మీద స్థలం ఉన్నది, స్థానం ఉన్నది అనంటే, ఈ లోకంలో ఎవరైతే నన్ను వెంబడింపాలి అని అనుకుంటూ ఉన్నారో ఈ లోకంలో వారు ఏం వదిలిపెట్టాలంటే అక్రమమైనటువంటి మార్గాలు విడిచిపెట్టి సక్రమైనటువంటి మార్గములో అనగా యేసు మార్గములో వారు ప్రయాణం చేయాలి, వారు యేసుని వెంబడించాలి. రెండవదిగా మోసపూరితమైనటువంటి జీవితాలను మానుకొని యేసు ప్రభుని వెంబడించాలి. ఇదిగో ఈ లోకంలో నీ జీవితము ఎంత అక్రమముగా నువ్వు జీవిస్తున్నావో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వెంత దేవునికి పరిశుద్ధంగా జీవిస్తున్నావో అది దేవునికి నీకు తెలిసి ఉండును. క్రీస్తునందు ప్రియులారా, ఈ వ్యక్తి ఎంతో ఆలోచనతో వచ్చి యేసు ప్రభువుని వెంబడించాలని అడిగి ఉన్నాడు. కానీ యేసు మాట వలన ఆయన విని, నక్కలకు బొరీలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి అంటే నేను ఈ లోకంలో యేసుని వెంబడించాలి అని అంటే ఇవన్నీ మానుకుంటే నేను ఆయన్ని వెంబడించలేను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దొంగతనము, వ్యభిచారము, లంచములు, అలాగనే అక్రమమ సంపాదనకు అలవాటు పడ్డావు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఆయన వెంబడించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. రెండవదిగా దేవుని వాక్య భాగంలో మనం చూస్తాము. దేవుని మాటలు దయచేసి గమనించండి. 58వ వచనంలో లూకా సువార్త 9:58లో మరి ఒకడు ఆయన దగ్గరకు వచ్చి ఈ మాట అంటున్నాడు, నేను నిన్ను వెంబడించాలని అని అనుకుంటూ ఉన్నాను అనంటే ఆయన అంటున్నాడు ఈ మాట చూడండి. దేవుని వాక్య భాగంలో మృతులు తమ మృతులను పాతి పెట్టుకొని ఉంటారు, నీ వచ్చి నన్ను వెంబడించమన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి. రెండో వ్యక్తి మరి యేసు ప్రభు మాత్రమే పిలుస్తున్నాడు. ఆ వ్యక్తిని ప్రభు పిలుస్తూ ఉంటే, నా ఇంట నా తండ్రి చనిపోయి ఉన్నాడు, నేను అతనిని పాతి పెట్టుకొని వచ్చుటకు నీవు నాకు సెలవిమ్మని యేసుని బ్రతిమలాడుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఆయనేమో యేసు దగ్గరకు వచ్చి నేను నిన్ను వెంబడిస్తాను అని అంటే ఆయనకు ఆయన చెప్పిన మాట, ఈ లోకములో ఉన్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టి నీవు నన్ను వెంబడించాలని చెప్పాడు. కానీ దేవుడే మరొక ఆయన దగ్గరికి వెళ్ళిపోయి నీవు నన్ను వెంబడించమని అడిగితే ఈయన సాకులు చెబుతున్నాడు, నా తండ్రి నా ఇంట చనిపోయి ఉన్నాడు, ఆయనను పాతి పెట్టుకొని నేను వచ్చి నిన్ను వెంబడిస్తానంటే ప్రభువారు ఈ మాటకి సమాధానం చెప్పారు. ఆ సమాధానం ఏంటో తెలుసా? మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నీ వచ్చి నన్ను వెంబడించమనంటే మృతులు అంటే చచ్చిపోయిన వారు చచ్చిన వారిని ఎలా పాతి పెట్టుకుంటారు? ఓ ప్రశ్న మీకు రావచ్చు. ప్రియా దేవుని బిడ్డలారా, మృతులు అంటే ఈ లోకంలో పేరుకు మాత్రము బ్రతికి ఉన్నాము అనుకుంటున్నటువంటి నా ప్రియ ప్రేక్షకులలో చాలామంది బ్రతుకుతూ సస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కారణం ఏంటో తెలుసా?
దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయములో మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉన్నారు. ఈ లోకంలో నువ్వు జరిగిస్తున్న పాపాన్ని బట్టి, నీవు పొందుకున్న అపరాధమును బట్టి నీ జీవితము కేవలము బ్రతికున్నావు అని అనుకుంటున్నావు, కానీ నీవు చచ్చిన వారితో సమానము. లోకంలో ఆస్తులు కూడబెట్టారు, లోకంలో అంతస్తులు కూడబెడుతున్నారు, ధనమును కూడబెడుతూ ఉన్నారు. సమస్తమును కూడబెట్టి అపరాధములు చేసి దోషముల చేత పాపములను ఒడిగట్టుకొని ఈ లోకంలో పైకి నవ్వుతూ ఉన్నావు, కానీ నీ ముఖంలో నవ్వు అనేది బలత్కారముగా వస్తుంది. నీ హృదయంలో శాంతి సమాధానం లేదు, నీకు శాంతి లేదు, సమాధానం లేదు. అయినా నీకున్నటువంటి ఆలోచన నా ఇల్లు, నా పిల్లలు, నా భార్య, స్వార్థం స్వార్థం స్వార్థముతో బ్రతుకుతున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, దయచేసి గమనించండి. ఓ రోజు ఒక ధనవంతుడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, నా జీవిత కాలానికి చాలినంత నేను సంపాదించాను, నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకు, విచ్చలవిడి జీవితానికి అలవాటుగా అని చెప్పుకున్నాడు. అప్పుడే దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓరు వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణమును నేను అడుగుచూ ఉన్నాను, ఇప్పుడే నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సంపాదించింది ఎవరి తరమగును అని అంటూ ఉన్నాడు. ఈ లోకంలో ఎవరి కోసం నువ్వు సంపాదిస్తున్నావో, ఈ లోకంలో దేన్ని గూర్చి నీకు ఆశ ఉన్నదో, ఈ లోకంలో బంగారం పట్ల ఆశనా, భవంతుల పట్ల ఆశనా, డబ్బుల పట్ల ఆశనా, ఆస్తుల పట్ల ఆశనా, ఇలాంటి ఆశలన్నింటినీ ప్రక్కన పెట్టేసేయి. ప్రభువారు అంటూ ఉన్నారు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు. అనగా ఈ లోకములో జీవిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి అపరాధముల చేత పాపముల చేత వారు చచ్చిన వారై ఉంటున్నారు. యేసు ప్రభుని ఎవరైతే తెలుసుకుంటూ ఉన్నారో, యేసు దగ్గరికి ఎవరైతే వస్తూ ఉన్నారో, యేసు దగ్గర వారి పాపములను ఒప్పుకుంటున్నారో, యేసు రక్తములో కడగబడిన ప్రతి పాపము మనలను పరిశుద్ధులుగా చేసి మనలను నీతిమంతులుగా చేస్తూ ఉన్నది. అందుకనే ఈ లోక ఆశలను ప్రక్కన పెట్టి, ఈ లోక పనులను పక్కన పెట్టేసి యేసును వెంబడించటానికి నువ్వెన్ని సాకులు చెప్పినా ఆ సాకులు వినటానికి దేవుడు సంసిద్ధుడు కాదు. మోషేను వెంబడించమంటే మోషే అన్నాడు, నేను నత్తివాడను, నాకు శక్తి లేదు అన్నాడు. నీ నోట నా మాట పెడతాను, నీ వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. యిర్మీయా, నేను బాలుడను. నువ్వు బాలుడు అనొద్దు, నీ తల్లి గర్భములో పిండముగా నిరూపింపక ముందే నేను నిన్ను ఎన్నుకొని ఉన్నాను, ఇక నువ్వు ఆలస్యము చేయొద్దు. ఆ యేసుని నువ్వు వెంబడించటానికి నువ్వు ఇష్టపడితే, ఆ యేసు దగ్గరికి నువ్వు వస్తే బ్రతుకుతూ సస్తున్నటువంటి నీ జీవితాన్ని ఆయన మరలా చిగురింపజేసి ఆయన నీకు ఘనతను గొప్పను దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ఈ లోకమిచ్చే ఘనత అది నీకు ఘనత కాకపోవచ్చు. ఈ లోకమిచ్చేటువంటి ధనము ఆయన ఇవ్వకపోవచ్చు. ఆయన అంటూ ఉన్నాడు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొని నిమ్ము, నీ వచ్చి నన్ను వెంబడించుము అన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, యేసు దగ్గర రావాలంటే మా కులస్తులు ఏమంటారు? యేసు ప్రభు దగ్గరకు వస్తే మా మతస్థులు ఏమంటారు? యేసు ప్రభు దగ్గరికి వస్తే నన్ను కులము నుండి, సంఘము నుండి, సమాజము నుండి ఎలివేస్తారేమో నువ్వు అనుకుంటున్నావేమో. ఆనాటి దినాల్లో యోహాను సువార్త 3వ అధ్యాయం గమనించండి. ఒక ఆయన గొప్ప కులములో ఉన్నటువంటి వాడు నికోదేము అర్ధరాత్రి వేళ జనమునకు భయపడి అర్ధరాత్రిగా వచ్చి యేసును అడుగుతున్నాడు, నిత్య జీవమును స్వతంత్రించుకోవాలంటే నేను ఏమి చేయాలి అని అంటే ఆయన అంటూ ఉన్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలని యేసు ప్రభువారు సెలవిచ్చారు. యేసు ప్రభువుకి సమాధిని కానుకగా ఇచ్చిన అరిమతి అయినటువంటి యోసేపు యేసు ప్రభువుని రహస్యముగా అంగీకరించున్నాడు. అలాడు సన్హెడ్రియన్ సభలో, అనగా ఈనాడు శాసనసభ మనకి ఎలా ఉంటుందో ఎమ్మెల్యేలని పిలువబడుతున్న నికోదేము, అరిమతి అయినటువంటి యోసేపు వీరిద్దరు కూడా ఎమ్మెల్యేలతో సమానం. వారు పెద్ద పెద్ద కులాల్లో ఉన్నప్పటికీ వారు సత్యాన్ని తెలుసుకొని ప్రభువుని వెంబడించారు.
ప్రియ దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, యేసుని సంపూర్ణంగా నీవు వెంబడించటానికి ఎన్ని సాకులు చెప్పినా ఆ సాకులన్నీ ప్రక్కన పెట్టి మోషే 7 సాకులు చెప్పాడు. మోషే 7 సాకులు చెప్పాడు. కానీ ప్రభువారు వదిలిపెట్టలేదు, దేవుడు వదిలిపెట్టలేదు. నత్తివాడు అనుకున్నటువంటి మోషేని 6 లక్షల కాలు బలగంగా చేసి నాయకుడిగా చేస్తున్నాడు. నీ జీవితంలో ఎన్ని శ్రమలు అనుభవిస్తున్నావో, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నావో, ఆ కష్టాలను బట్టి నేను ప్రభువుని వెంబడించలేకపోతున్నాను, నాకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి నేను నిన్ను వెంబడించలేకపోతున్నాను అనుకుంటున్నావా? దేవుడు నీకు తన నీతి అనేటువంటి దక్షిణహస్తముతో నీ కుడి హస్తాన్ని పట్టుకొని ఆయన నిన్ను ఆయనను వెంబడించటానికి ఆయన నీకు తన చేయూత అనుగ్రహించబోతున్నాడు. సిలువ అంటే శ్రమ, సిలువ అంటే కష్టం, సిలువ అంటే బాధలు. ఆయన ఎన్నో బాధలు పడి మనకి ఆయన పెద్ద సిలువను మోసాడు. మనకి మనము మోస్తున్న సిలువ అది చిన్నవి, మనం ఎదుర్కొంటున్న శ్రమలు సిలువ అది ఎంతో చిన్నది. అందుకనే ఆయన అంటున్నాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన సిలువనెత్తుకొని తన్ను తాను తగ్గించుకొని నన్ను వెంబడించాలని సెలవిచ్చాడు. మూడో వ్యక్తిని మనం చూస్తాం. దయచేసి గమనించండి. ఆఖరు వచ్చిన భాగాల్లో, అయ్యా నీ వెంట వచ్చేదను కానీ నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకొని వచ్చుటకు నీవు నాకు సెలవిమ్మని అన్నాడు. ఈయనతో ప్రభువారు అంటూ ఉన్నారు. దయచేసి గమనించండి. ఆయన ఏమన్నాడంటే, నాగటి మీద చెయ్యి బట్టి వెనక తట్టు చూసువాడు నాకు పాత్రుడు కాడు అని అన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మూడవ వ్యక్తి రెండు తలంపుల మీద, రెండు కోరికల మీద ఆయన బ్యాలెన్స్గా నడవాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రభువారు అన్నారు, ఏ మనుష్యుడు కూడా ఇద్దరి యజమానులకు దాసుడు కాదు అన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో లోక ఆశలు విడవకుండా, లోక ఆశలు విడిచిపెట్టకుండా, యేసును వెంబడిస్తాను అంటే అది ఏమాత్రము కూడా సాధ్యము కాదు. ఈ లోకాను, ఈ లోకములో దైనను లోకమునైనను ప్రేమించిన ఎడల దేవుని ప్రేమ మీలో ఉండదు. అందుకే ఉంటే వెచ్చగానైనుండుము, లేకపోతే చల్లగానైనుండుము. నులివెచ్చని స్థితిలో నువ్వు ఉన్న ఎడల ఉమ్మివేయబడతావని సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, ఈ లోక ఆశలన్నిటి కూడా ఏదో ఒక రోజు నీవు విడిచిపెట్టాలి. నీవు సాధించింది, సంపాదించింది ఎవని తరమవద్దో నీకు తెలీదు. అందుకని నీకు నిత్య జీవమును ప్రసాదించేటువంటి ఆ యేసును ఈనాటి నుండే నీవు ఆయన గట్టిగా పట్టుకొని ఆయనను నీవు వెంబడించాలని ఇష్టపడితే ఇది మిక్కిలి అనుకూలమైన సమయం. నీ ఇంటి వారు ఏమనరు, నీ జాతి వారు నిన్నేమనరు, నీ కులం వారు నిన్నేమనరు. నీవు సేవించి నీవు ఆరాధించడానికి, నీవు దేవుడు అని తెలుసుకోవడానికి సంపన్నుడైన, శ్రీమంతుడైన, జీవాధిపతి అయిన ఆ యేసు నీ కుడి హస్తాన్ని పట్టుకొని ఆయన వెంబడించడానికి ఆయన నీకు ఆయన గొప్ప సహాయము చేయబోతున్నాడు. ఏ సమస్యల చేత నీవు ఆయనను వెంబడించలేకపోతున్నావు? ఏ కష్టాల చేత ఆయన మాట వినలేకపోతున్నావు? ఏ నష్టము చేత నా దేవుడు నాకేమి చేశాడని కృంగిపోతున్నావా? కృంగిపోయిన నీ జీవితాన్ని ఆయన ఊరట కలిగించి, ఆయన నీకు నెమ్మదిని ప్రసాదించి, ఆయనను నువ్వు వెంబడించడానికి నీకెంత సహాయం అవసరమో ఆ సహాయాన్ని నీకు అనుగ్రహించడానికి ఆ నిజ దేవుడైనటువంటి యేసు ప్రభు నీకు సహాయము చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. వాక్యం వినుచున్న ప్రియ దేవుని బిడ్డ, యేసును వెంబడించడానికి ఏ సమస్యలు ఉన్నప్పటికీ ఆయన అంటూ ఉన్నాడు, ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ఆయన మీకు ఆహ్వానం పలుకుతున్నాడు. ఈ సమయంలో ఉన్న పాటున ఉన్న చోటున నువ్వు ఆయన దగ్గరకు వస్తావా? ఉన్న పాటున ఉన్న చోటున ఆయన దగ్గరకు వచ్చి ఆయన వెంబడించడానికి ఇష్టపడితే ఇప్పుడే ప్రార్థన చేస్తున్నాను. దయచేసి తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రియ పరమ తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యాన్ని విన్నటువంటి సోదరి సోదరుడిని మీరు జ్ఞాపకం చేసుకోండి, కృప చూపించు నాయన. ఎన్నో కష్టాల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత నిన్ను వెంబడించడానికి వారు వెంబడించలేకపోతున్నారయ్యా. వారు వెంబడించట్లో తప్పటడుగులేస్తున్నారు ప్రభువా. విశ్వాసములో తప్పిపోయారు, నిరీక్షణలో తప్పిపోయారు, ప్రేమలో తప్పిపోయారు ప్రభువా. ఎందుకంటే మేము చాలా కాలం ప్రభువుని నమ్మాం, నా దేవుడు నాకేం చేశాడని అలిగిన వారున్నారు ప్రభువా, నలిగిన వారున్నారు, హృదయాలు పగిలిన వారున్నారు. వారిని వెలిగించే దేవా, మీరు వారితో మాట్లాడండి, కృప చూపించమని యేసు దివ్య నామమును బట్టి అడిగి స్తోత్రించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్. ఆమెన్ అని చెప్పినటువంటి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున శుభవందనాలు.